హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి విద్యాధరపురంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నాం. ఈ ఫ్లాట్ మనకి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఇటు బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ అయితే ఉంటుందండి. అతి సమీపంలో అయితే ఉంటుంది. అలాంటి ఫ్లాట్ అయితే మీరు చూడబోతున్నారు. ఈ ఫ్లాట్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు థౌజండ్ ఫిఫ్టీ ఫోర్ ఎస్ఎఫ్టీ కలిగిన ఎనిమిది వందల ప్లింత్ ఏరియాతో జిఎఫ్ టూలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. ఈ ఫ్లాట్ మనకి విద్యాధరపురం సాయిబాబా టెంపుల్ క్వారీ సెంటర్ దగ్గర అయితే కేసీ పబ్లిక్ స్కూల్కి అతి సమీపంలో ఈ ఫ్లాట్ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ అయితే నలభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. ఎవరైతే ఒక విద్యాధరపురంలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank for watching.